రష్యా వాళ్ళు యుక్రెయిన్ విషయంలో ఏం చేశారు? సో ఇది మాట్లాడడానికి ముందు ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చిందండి. చూడండి, ఇప్పుడు మీకు ఇజ్రాయెల్కి సంబంధించిన ఈ ట్యాంకర్స్ ఉంటాయి చూసారా, ఆయిల్ ట్యాంకర్స్ వివిధ దేశాల నుంచి ఇజ్రాయెల్కి మీకు చమురు వస్తూ ఉంటుంది. సో దీని మీద హూదీ రెబల్స్ అనండి, అలాగే హిజ్బుల్లా తీవ్రవాదులు, సో వీళ్ళు దాడులు చేస్తూ ఉంటారు. సో ఇలా చేసేటప్పుడు ఏంటంటే ఇజ్రాయెల్ వాళ్ళు కూడా తిరగబడ్డారు వీళ్ళ మీద. సో ఏ లెవెల్లో అంటే వీళ్ళు ఈరాన్ వైపు నుంచి వస్తున్న ఆయిల్ ట్యాంకర్స్ ఒక పన్నెండు ట్యాంకర్లను టార్గెట్ చేసి చాలా పెద్ద లెవెల్లో ఇజ్రాయెల్ వాళ్ళు అటాక్స్ చేశారు. సో ఇమీడియట్గా ఈరాన్ ఏం చేసింది, హూదీస్ హిజ్బుల్లా కాదు, మేము డైరెక్ట్గా ఇజ్రాయెల్ ట్యాంకర్ల మీద యుద్ధము చేస్తాము. దీన్నే ఇవాళ అందరూ కూడా ట్యాంకర్ వార్ అని చెప్పి చెప్తున్నారు. మనం ట్యాంకులను చూసాము, కానీ ట్యాంకర్ వార్స్ అనేది ఇవాళే చూస్తున్నాం. సో ఈరాన్ వాళ్ళు కూడా ఇజ్రాయెల్కి సంబంధించిన ఒక పదకొండు ట్యాంకర్ల మీద చాలా పెద్ద లెవెల్లో దాడులు చేశారు. సో ఎప్పుడైతే ఐదవ ట్యాంకరు కూడా మీకు ఈ దాడికి లోనయ్యిందో వెంటనే ఇజ్రాయెల్ వాళ్ళు తెల్ల జెండా చూపించడం మొదలుపెట్టారు. చాలండి, మేము చేశాము, మీరు చేశారు, ఇలాగ ఈ ట్యాంకర్ల మీద యుద్ధము జరిగింది అనుకోండి, ఇది ఎవరికీ లాభం లేదు, కాబట్టి ఇక్కడితో విడిచిపెట్టేద్దాము అని చెప్పి ఈరాన్ వైపు నుంచి, అంటే ఇజ్రాయెల్ ఓడిపోయి సో ఈ ట్యాంకర్ల యుద్ధాన్ని ఆపండి అని చెప్పి వాళ్ళు డైరెక్ట్గా మాకు ఒక మెసేజ్ పెట్టారు. ట్యాంకుల యుద్ధము, ట్యాంకర్ల యుద్ధము అని చెప్పి ఇవాళ సరదాగా మీకు యుద్ధ నిపుణులు మాట్లాడుకున్నారు. అదే మీరు రష్యా విషయానికి వచ్చారనుకోండి, యుక్రెయిన్ వాళ్ళు ఏం చేశారు అంటే అమెరికాను కన్విన్స్ చేశారు. ఎలా అంటే మా దగ్గర ఒక అద్భుతమైన మ్యాజిక్ ఆయుధం, మ్యాజిక్ వెపన్ ఉంది, దీనిని మా శాస్త్రవేత్తలు కనిపెట్టారు, ఇది మాత్రం వర్కౌట్ అయ్యింది అనుకోండి, ఇక మేము డైరెక్ట్గా మాస్కో దాకా వెళ్ళి రష్యా మీద అటాక్స్ చేయగలము. సో అమెరికా వాడికి ఎప్పుడూ కూడా ఈ లాంగ్ రేంజ్ వెపన్స్ అంటే భయం. ఎందుకంటే అమెరికా సపోర్ట్తోనే యుక్రెయిన్ ఇలా చేస్తుంది కాబట్టి రేపు రష్యా తమ మీద కూడా పగా ప్రతీకారం పెంచుకోవచ్చు, కాబట్టి లాంగ్ రేంజ్ ఆయుధాలు నువ్వు వాడకు అని చెప్పి యుక్రెయిన్ వాళ్ళకి పదే పదే చెప్తున్నారు. కానీ ఇంకొక వైపు యూకే, ఫ్రాన్స్ లేదు, నువ్వు వెళ్ళు, రష్యా మీద దాడులు చెయ్యి, సో వాళ్ళ అంతు చూడు అని చెప్పి వీళ్ళు రెచ్చగొడుతున్నారు. దాంతో ఇప్పుడు యుక్రెయిన్ వాళ్ళు ఈ మ్యాజిక్ వెపన్ని తయారు చేశారు. దీన్నే వాళ్ళు పాలియానిస్టా అని అంటారు. ఈ పాలియానిస్టా ఏమిటి అంటే ఒక జెట్ డ్రోన్ అండి. ప్రపంచంలో ఫర్ the first time ఒక డ్రోన్ ఇది జెట్టులాగా పనిచేస్తుంది. ఇది ఏ లెవెల్లో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మాట్లాడుతున్నాం చూసారా, ఏ లెవెల్లో ఉంటుందంటే ఈ డ్రోన్లో, ఈ జెట్ డ్రోన్లో మీరు లిటరల్గా ఏకే ఫార్టీ సెవెన్ అనబడే అజాల్ట్ రైఫిల్ దానిని ఫిట్ చేయొచ్చండి. అంటే ఫిట్ చేసి మీరు దీన్ని వదిలేరు, అంటే మీరు మీ కంట్రోల్ రూమ్ నుంచి విడిచిపెట్టారు. ఇది ఒక పక్షిలాగా ఎగురుకుంటూ వెళ్తుంది. ఎంత దూరము? ఏకంగా పదిహేను వందల కిలోమీటర్లు. రష్యా అంటే పెద్ద దేశం కదా, సో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది పెద్ద దూరం కాదు. సో ఇది రయ్యమని వెళ్తుంది. వెళ్ళి అక్కడ ఉండే రష్యా సైనికులు వాళ్ళ మీద షూటౌట్ టపా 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 కాల్ చేసి మీకు వెనక్కి వచ్చేస్తుంది. ఇంత ఒక అద్భుతమైన ఆయుధాన్ని మేము కనిపెట్టాము అని చెప్పి యుక్రెయిన్ వాళ్ళు చెప్పారు. అమెరికా వాళ్ళు కూడా ప్రోటోటైప్ చూసి అద్భుతం రా, నీ శాస్త్రవేత్తలు చాలా గొప్పవాళ్ళు. అలాగే గ్రోమ్ టూ అని ఒక రాకెట్ను కనిపెట్టామండి. గ్రోమ్ టూ అంటే అది మిజైల్ టైప్లో ఉండే రాకెట్. ఇది ఏకంగా ఐదు వందల కిలోమీటర్ల దాకా కూడా ప్రయాణించగలదు, చాలా పవర్ఫుల్ మిజైల్ అని చెప్పి ఇంకొక ప్రాజెక్ట్. ఇదంతా జెలెన్స్కీ చెప్పి అమెరికా వద్ద డబ్బులు వసూలు చేస్తూ ఉంటాడండి. సో ఇప్పుడు ఏమైంది, రష్యా వాళ్ళు ఇదంతా గమనిస్తున్నారు. పాలియా నిష్ఠా అన్నావు, గ్రోమ్ టూ అన్నావు, సూపర్ రా, నువ్వు చాలా టాలెంటెడ్ వాడివి, కానీ నువ్వు వీటినంతా ఎక్కడ తయారు చేస్తున్నావు? వాళ్ళ శాటిలైట్ ద్వారా గమనిస్తూనే ఉన్నారు. పుతీనా మజాకా అంటాం చూసారా ఫ్రెండ్స్. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్ నుంచి మీకు ఆయుధాలు వస్తాయండి, ఎక్కడికి? యుక్రెయిన్కి. కానీ ఎవరూ కూడా వాళ్ళు ఈ ఆయుధాలను పంపించినట్టుగా మీకు డాక్యుమెంటేషన్ ఉండదు. ఒకవేళ నాటో దేశం నుంచి ఒక ఆయుధము యుక్రెయిన్లోకి వచ్చింది అనుకోండి, డైరెక్ట్గా నాటో దేశము ఈ యుద్ధములో పాలు పంచుకున్నట్టే, రష్యా వాళ్ళ మీద వారు ప్రకటించవచ్చు. కాబట్టి ఎవ్వరూ చెప్పరు, ఏ ఒక దేశము కూడా మేము యుక్రెయిన్కి పలానా ఆయుధాలను ఇచ్చాం. అందరికీ తెలుసు ఈ ఆయుధాలు మీకు వెస్టర్న్ కంట్రీస్ నాటో వాళ్ళు ఇచ్చారనే, కానీ ఎవరు కూడా క్లెయిమ్ చేయరు. అలాంటిది మీకు జర్మనీ నుంచి పలానా పలానా ట్యాంకులు, మీకు అమ్యూనిషన్, అలాగే ఆర్టిలరీ వెపన్స్ వస్తున్నాయి అనుకోండి, మీకు జర్మనీలో ఎక్కడైతే ఆయుధాలను ప్యాక్ చేస్తారో వాళ్ళే మీకు డైరెక్ట్గా రష్యా స్పైలకు చెప్పేస్తారు. పుతిన్ ఒక చాలా పెద్ద కేజీబీ స్పై అనేది వీళ్ళు మర్చిపోయారు. మీకు ఆరిజిన్ కంట్రీలోనే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుందండి. మీకు జో బైడెన్ గారు తన ఛాంబర్లో మీకు ఉన్నత అధికారులతో మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో మాస్కోలో కూర్చున్న పుతిన్ గారికి తెలిసిపోతుంది. ఆ లెవెల్లో వీళ్ళ యొక్క స్పయింగ్ అనేది ఉంటుంది. అలాంటి రష్యాతో మీకు యుక్రెయిన్ ఇవాళ ఎలాంటి ఆటలు చూడండి. సో ఇప్పుడు ఫైనల్గా ఏం చేశారు, ఒక జెట్ డ్రోన్ని మేము తయారు చేసేసాము, అలాగే మోస్ట్ పవర్ఫుల్ మిజైల్స్ను తయారు చేసాము, వీటితో మేము డైరెక్ట్గా మాస్కోలోకే వెళ్ళి అటాక్ చేయగలము, మా ఏకే ఫార్టీ సెవెన్లు మీకు రష్యా సైనికుల మీద విరుచుకుపడతాయి, అంటే మా డ్రోన్లు అంత పవర్ఫుల్ అన్నారు. సో నిన్నటికి నిన్న చూసారనుకోండి, సడన్గా ఒక డిపో మీద రష్యా వాళ్ళ మిజైళ్ల వర్షం వరస పెట్టి టపా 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 పడ్డాయి. పడిన తర్వాత రష్యాలో మీకు ఆ డిఫెన్స్ అధికారులు వాళ్ళు చెప్తున్నారు, యుక్రెయిన్ వాళ్ళు for the first time jet drone ఒక మ్యాజిక్ వెపన్ అని చెప్పి తయారు చేశారు. దీని యొక్క టెక్నాలజీ చాలా అద్భుతము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తుంది. అమెరికా వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారు, వాళ్ళ ఫండింగ్తోనే ఇలాంటి ఆయుధాలు తయారు చేశారు. కానీ యుక్రెయిన్కి సాడ్ న్యూస్ ఏంటంటే, ఆ ఆయుధం ఎక్కడైతే తయారవుతుందో, ఆ మ్యాజిక్ వెపన్ ఎక్కడైతే తయారవుతుందో ఆ ఫ్యాక్టరీని పూర్తిగా మేము ధ్వంసము చేశాము. ఆ ఫ్యాక్టరీని మాత్రమే కాదండి, అందులో ఉండే వెస్టర్న్ ఆయుధాలను కూడా టోటల్గా మేము లేపేసాము. అక్కడ బూడిద మాత్రమే మిగిలింది. యుక్రెయిన్ ఇంత కష్టపడి వాళ్ళ శాస్త్రవేత్తలు ఇంత గొప్ప డ్రోన్ని కనిపెట్టారు, బోల్డ్ అంత డబ్బులు ఖర్చు పెట్టారు, టెక్నాలజీ వాడారు. కానీ మీ శత్రువు రష్యా అనబడే దేశము, సో వాళ్ళని ఎదిరిస్తే ఏమవుతుందో ఇప్పుడైనా తెలుసుకోండి. ఇలా రష్యా యుక్రెయిన్పై ఎన్ని దెబ్బలండి, దెబ్బల పైన దెబ్బలు. అయినా కూడా డబ్బు కోసరం, జెలెన్స్కీకి రాబోతున్న డబ్బు కోసరము ఎన్నో నాటకాలు, ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో ఫ్యాక్టరీలు, మేము ఇది కనిపెట్టాం, అది కనిపెట్టాం, రష్యాలోకే వెళ్ళి మేము యుద్ధం చేస్తున్నాము, మాకు సపోర్టుగా ఉండండి, ఇన్ని మాట్లాడుతున్నారు. కానీ ఫైనల్గా మీరు చూసారనుకోండి, పుతిన్ ఎక్కడ కొట్టాలో ఆ టార్గెట్ ఎంచుకుంటాడు, అక్కడ ఏముందో పర్ఫెక్ట్గా తెలుసుకొని ఆయన కొట్టిన దెబ్బ ఇవాళ వరకు కూడా యుక్రెయిన్ కోలుకోలేకపోతుంది. ఇన్ని దేశాలు వీళ్ళు ఎవరు రష్యాను ఏం చెయ్యలేకపోతున్నారు. మరి అలాంటిది యుక్రెయిన్ కనిపెట్టిన, ఇన్వెంట్ చేసిన ఒక మ్యాజిక్ వెపన్ ఇది అద్భుతమని ప్రపంచం చెప్పింది. ఆ మ్యాజిక్ వెపన్ మీకు మ్యాజిక్గా గాయబైపోయింది. అడిగితే రష్యా వాళ్ళు వచ్చి మా ఫ్యాక్టరీనే తగలబెట్టేశారండి, మొత్తము బూడిద చేశారని చెప్పి ఇవాళ యుక్రెయిన్ యొక్క మీకు ఉన్నత అధికారులు మాట్లాడుతున్నారు. అంటే ఒకే దెబ్బ కొట్టి మీ టోటల్ ప్లానింగ్ని సర్వనాశనము చేయడము ఇది ఒక్క రష్యాకు, పుతిన్కి మాత్రమే చెల్లుతుంది అని చెప్పి ఇవాళ డిఫెన్స్ పత్రికల్లో, మీకు డిఫెన్స్ ఛానల్స్లో ఎన్ని ఆర్టికల్స్, ఎన్ని వీడియోస్ చేస్తున్నారంటే అసలు ఇంకా కూడా యుక్రెయిన్ ఈ యుద్ధాన్ని ఎందుకు కొనసాగిస్తుంది? ఏదైనా మీకు స్ట్రాటజీ ఉందా? ఎక్కడైనా ఏమైనా ప్లానింగ్ ఉందా? యాభై దేశాలు అంటున్నారు, నాటో అంటున్నారు, వెస్టర్న్ కంట్రీస్ అంటున్నారు, మా దగ్గర అద్భుతమైన ఆయుధాలు అంటున్నారు. గత రెండున్నర ఏళ్లలో ఏ ఒక రోజు కూడా వీళ్ళు రష్యాపై పై చేయిని సాధించలేదు. రష్యాను వీళ్ళు ఓడగొట్టే ప్రయత్నాలు చేయలేకపోతున్నారు. ప్రతిసారి కూడా వీళ్ళే ఓడిపోతున్నారు. మరి ఈసారి రష్యా వాళ్ళు ఈ మ్యాజిక్ వెపన్ పై కొట్టిన దెబ్బ యుక్రెయిన్కి, జెలెన్స్కీకి ఎలా తగిలింది అంటే లబోదిబోం అని అంటున్నారు వాళ్ళు. మరి అమెరికా వాడు ఇంతంత ఫండింగ్ ఇస్తున్నాడు కదా, వాడి పరిస్థితి ఏమిటి? సో కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.